మన తిరుపతి బజరంగ దళ్ విహెచ్పి వాళ్ళు కలిసి పలమనేరు దగ్గర నాలుగు కంటైనర్లు ఎద్దులతో పోతున్న కంటైనర్ను నిలపడం జరిగింది వీళ్ళు ఒక కంటైనర్ దగ్గర నల్ల నిలబడుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మిత్రవర్గం అందరూ పది మంది ఇరవై మందిగా జమ అవుతున్నారు సో ఇట్లా కాదనేసి వాళ్ళు రెండు కంటైనర్లు తీసుకుని గంగవర మండలం పోలీస్ స్టేషన్ అడిగి తీసుకురావడం జరిగింది మిగతా రెండు వెళ్ళిపోయినాయి ఈ రెండు కూడా రాత్రి పన్నెండు గంటలుగా వాళ్ళు చేసి చేసి పట్టుకోవడం జరిగింది సో వాళ్ళు గంగవరం మండలం తీసుకొచ్చారు ఒక కంటైనర్ వచ్చి పుంగునూరు పోయిందని చెప్పారు ఒకటి మాత్రం వచ్చింది అందులో సుమారుగా ముప్పై రెండు ఎద్దులు ఉన్నాయి వాటిని తీసి కేటల్ దగ్గర కట్టేశారు వాటికి ఎన్ని రోజులైంది మేత పెట్టి నీళ్లు పెట్టి సో వాటి గురించి కొంత మన మిత్రులందరూ అరేంజ్మెంట్ చేసేందుకు ఉన్నారు ప్రస్తుతం మన మిత్రులందరూ వచ్చారు తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు అక్కడే ఉన్నారు గంగవరం మండలం పోలీస్ స్టేషన్ గట్రా వాళ్ళతో మాట్లాడినాం సార్ సార్ వచ్చినాక మాట్లాడుతామన్నారు వాళ్ళ కోసం కాసుకొని ఉన్నారు మేము ఇక్కడ ఎద్దులు చూడటానికి వచ్చినాము దగ్గర దగ్గర ముప్పై రెండు ఎద్దులు ఇక్కడ కట్టేసి ఉన్నారు మిగతా రెండు కంట్రీలు ఎక్కడ పోయిందో తెలియదు ఒక కంట్రీ పోయింది అన్నారు దాంట్లో ఎన్ని ఉన్నాయి ఏమీ కూడా ఇన్ఫర్మేషన్ లేదు పోలీసు వాళ్ళు చెప్తే మేమే పంపించామని చెప్పినారంట ఇది ఎంతవరకు ఏమీ తెలియదు పోలీసు వాళ్ళు చెప్పినారా ఎవరు చెప్పినారు సార్ పోలీసు వాళ్ళు చెప్పినారనే మాకు మిత్రులు చెప్పడం పొంగులూరు పంపించినామని సో దీని మీద ఇంకా క్లారిటీ రావాలి ఏమేమన్నా ఏమన్నా తెలిసిన దీని డ్రైవర్ ఇది వచ్చేసి తెలంగాణ నుంచి రావడం జరిగింది అక్కడక్కడ వీళ్ళ సంతల్లో ఒక కొని అక్కడికి తమిళనాడు తోలేని కొంత మాపడి అక్కడ మళ్ళీ దాన్ని ఏం చేస్తారని మాకు తెలవదు మళ్ళా అతన్ని అడిగితే వారానికి ఒక ప్రతి వారము ఇదే లారీలో ప్రతి వారము తోలుతున్నారట అదే చేతి నుంచి అంటే తెలంగాణ నుంచి తమిళనాడు ప్రతి వారము పోతూ ఉంది దీంతో పాటు ఇంకొక బండి వచ్చింది ఆ బండి ఎక్కడ పోయిందో నాకు తెలియద్దు నన్ను ఇక్కడ పట్టుకున్నారు ఇంకో బండి వచ్చింది అది ఎక్కడ పోయిందో మాకు తెలవద్దు అని చెప్పారు ఆ బండిలో ఎన్ని ఆవులు ఉన్నాయి దూడలు ఉన్నాయి అనే సంగతి కూడా మాకు తెలియదు ఎందుకంటే డిఫరెంట్ ప్లేసెస్లో నుంచి దీన్ని మేము తీసుకున్నా సార్ ఒకసారి గన్ని బయలుదేరతామని చెప్పారు దీంతో వచ్చి మిగతా బండ్లు ఎక్కడ పోయిందో నాకు తెలియదు నేను ఇక్కడ ముట్టుకున్నానని చెప్పాడు ఇప్పటివరకు మాకు ప్రాథమికంగా తెలిసినటువంటి సమాచారం ఇది దీనిపైన గంగవరం సిఐ గారితో పోలీస్ సిబ్బందితో మాట్లాడితే మిగతా కంటైనర్లు ఎక్కడున్నాయి ఏమైనా సమాచారము మనకు పూర్తిగా కూడా తెలుస్తుంది ఈ ఇక భారతదేశంలో భూమాత గోమాత పశు సంబంధిని రక్షించాలని చెప్పి దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనం ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈని ఆపడం ఎవరి తరం కాకుండా పోతా ఉంది ఇంకనైనా మన ఈ గో సంపదని ఈ యొక్క పశు సంపదను కాపాడుకోకపోతే రాబోయే కాలంలో ఈ యొక్క రైతుల యొక్క జీవనమే చాలా కష్టమైన పరిస్థితుల్లో అయిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గోవును పశు సంరక్షణని ప్రతి ఒక్కరు కూడా సంరక్షించిన అవసరం ఉంది ఎక్కడికక్కడ దీన్ని కట్టిదిట్టం చేయకపోతే భారతదేశంలో ఒకప్పుడు గోవులు ఉండాది ఒకప్పుడు ఆ ఎద్దులు ఉన్నాది అని చెప్పుకునే పరిస్థితి మనకు రాబోతుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్క హిందువులు కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా జరుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క ఘోరాన్ని ఆపి ఒక దేశ పౌరుడిగా పశు సంపదని గో సంరక్షణ చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నాం విశ్వ హిందూ పరిషత్ తరపున మేమంత ఇక్కడ రావడం జరిగింది ఈరోజు విశ్వహిందూ పరిషత్ తిరుపతి వారు గో సంరక్షణ భాగంగా అక్రమంగా రవాణా అవుతున్న సంపదని పట్టుకోవడం జరిగింది దీన్ని పరమనగర్ పోలీసులు పరం గంగవరం పోలీసులు హ్యాండ్ చేశారు ఈ ఆవులంతా మేము బీజేపీ తరఫున వచ్చి పరామర్శించినాం బీజేపీ ఏసీపీ కార్యకర్తలంతా వచ్చి పరామర్శ చేసినాము ప్రస్తుతం ఆవుల్ని సంరక్షించ కేసు ఏమవుతుందో చూస్తాము ఫస్ట్ ఆవుల్ని మేము అవి బాగా క్షీణ ఆరోగ్యం క్షీణించింది కాబట్టి వాటి నీటి సదుపాయము మరియు గో కసు కసుబు అంతా వేసి ప్రస్తుతం ఆవులను సంరక్షణ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము ప్రతి ఒక్కరూ పౌరులు కూడా ఈరోజు ఏం చెప్పినట్టు చేస్తాను ఏమంటాం పశు సంపదలు కాపాడదని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం చర్యల అనంతరం వీటిని ఎక్కడికి తీసుకెళ్తాము పో పోలీసులు చట్టపర చట్టపరంగా దీని కోశాల కోషాలకు తరలిస్తారా లేదా వేరే దేనికైనా ఏర్పా సంరక్షణకు ఏర్పాటు చేస్తారని ప్రభు పోలీసులు గంగవరం పోలీసులు వెళ్తాము వాళ్ళ యొక్క చర్యను బట్టే ఉంటుంది యాక్షుల్